Hi friends, welcome to తెలుగు యువ రైతు యూట్యూబ్ ఛానల్. నేను మీ రవి. మనకు ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లో మిరప పంటలో చూసుకున్నట్లయితే మా పూత పిందెలాగా మారిన తర్వాత ఈ పిన్నిస్లు అనేవి రాలిపోవడం, అలాగే దాంతోపాటుగా ఒక ఆకు మొక్క యొక్క కింద ఆకులు రాలిపోవడం, ఈ టమాటా మన మిరప ఒకటే కాదు టమాటా, మనకు బీర ఇలాంటి అన్ని రకాల పొగాకు ఇలాగ అన్ని రకాల పంటల్లో కిందాకులు అనేవి పండుబారిపోవడం అనేది ప్రస్తుతం జరుగుతున్న సిచ్యువేషన్. దాంతోపాటుగా పూత అనేది నిలబడకుండా రాలిపోతుంది. దీనికి ప్రధాన కారణం వచ్చేసి మనకు వాతావరణం గత వారం రోజుల నుంచి కూడా మబ్బులు పట్టి ఉండడం వల్ల మనకు మొక్కల్లో కిరణజన్య సమయక్రియ జరగకపోవడం వల్ల ఇవన్నీ రాలిపోతున్నాయి. అయితే తెలుగు రాష్ట్రాల్లో ప్రస్తుతం ట్రెండింగ్ ఏం నడుస్తుందంటే తామర పురుగులు ఎర్రనల్లి అటాక్ అయినాయని చెప్పేసి విపరీతంగా రైతులు మందులు అనేవి స్ప్రే చేస్తున్నారు. అయితే చాలా మంది రైతులు చెప్పేది ఏంటంటే, అన్నా నేను ఆల్రెడీ ఎక్స్పోనస్ తీసుకొచ్చుకొచ్చినా, అలాగే మనకు ఈ సిమోడిస్ కూడా తీసుకొచ్చి కొట్టినా అయినా కూడా నాకు పని చేయలేదు అని చెప్పి చాలా మంది చెప్తున్నారు. ఎలా పనిచేస్తుందో ఒకటి ఆలోచించండి. ప్రతి ఒక్క రైతన్న కూడా నేను ఈ రోజు ఏం చెప్పాలనుకుంటున్నా అంటే, మొక్కల్లో కిరణజన్య సమయక్రియ జరగనంత సేపు కూడా మొక్కల్లో ఫోటోసింథసిస్ అనేది ఆగిపోయినప్పుడు ఫోటో రెస్పిరేషన్ అనేది జరుగుతుంది. ఈ భూమి మీద ప్రతి ఒక్క జీవి కూడా తనని తాను కాపాడుకోవడానికి ఖచ్చితంగా ఒక దానికంటూ ఒక సిస్టమ్ అనేది ఉంటుంది. అయితే మొక్కల్లో ఎప్పుడైతే కిరణజన్య సమయక్రియ ఆగిపోద్దో అప్పుడు మనిషిలో కనుక కొవ్వుని ఎలాగైతే మనం తిరిగి వాడుకుంటామో మొక్కల్లో కూడా ప్రతి జీవి కొంత ఎనర్జీని స్టోర్ చేసి పెట్టుకుంటుంది. ఆ ఎనర్జీని నెమరు వేసుకుంటుంటుంది. ఈ నెమరు వేసుకునే ప్రక్రియలో భాగంగా మొక్క ఈ యొక్క కొవ్వుని కరిగించుకున్నప్పుడు ఆటోమేటిక్గా అమోనియా అనేది రిలీజ్ అవుద్ది. కొన్ని రకాల గ్యాసెస్, ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని రకాల ఎంజైమ్స్ రిలీజ్ చేస్తుంది. అప్పుడు ఆ వాసనలకి పురుగు అనేది అటాక్ అవుతుంది, తామర పురుగు అనేది అటాక్ అవుతుంది. మీరు ఎక్స్పోనస్ కాదు, ఇంకా దానికంటే పెద్ద మందులు ఏది తీసుకొచ్చి కొట్టినా కూడా మొక్కల్లో ఈ ఫోటో రెస్పిరేషన్ ఆపకపోతే హండ్రెడ్ పర్సెంట్ మీకు ఈ తామర పురుగుల ఉధృతి అనేది తగ్గదు. దాంతో పాటుగా ప్రస్తుతం ఎర్రనల్లి అని చెప్పేసి బాగా విపరీతంగా మందులు స్ప్రే చేస్తున్నారు కదా, ఈ ఎర్రనల్లి అనేది కూడా ఇప్పుడు ఇంకా అటాక్ అవ్వలేదు. జస్ట్ నల్ల తామర పురుగుల ఉధృతికి మన తామర పురుగుల ఉధృతి వల్ల పై భాగంలో మాడిపోయినట్లుగా కనపడుతున్నాయి. మెయిన్ గా ఇక్కడ ఫోటోసింథసిస్ కిరణజన్య సమయక్రియ అనేది జరగట్లేదు. అదొకటి ప్రతి ఒక్క రైతన్న కూడా గుర్తించండి. దయచేసి విపరీతంగా మందులు స్ప్రే చేసి ఎంతసేపు మందులే కొట్టాలన్న ఆలోచనలో కాదు, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ మొక్క యొక్క స్థితిని మనం అర్థం చేసుకొని ఆ యొక్క స్థితిని మనం కంట్రోల్ చేయగలిగినట్లయితే ఆటోమేటిక్గా మనం స్ప్రే చేసిన ప్రతి మందు పనిచేస్తుంది. ఎంత చిన్న మందు అయినా పెద్ద మందు అయినా. ఈ మధ్యకాలంలో రైతుల మధ్యలో మైండ్లో బాగా ఫిక్స్ అయింది ఏంటంటే పెద్ద మందులే పనిచేస్తాయని కూడా కొంతమంది ఫిక్స్ అయ్యి నడుస్తున్నారు. అదేది కాదు, ఖచ్చితంగా మీరు ఎన్ని మందులు కొట్టినా పని చేయట్లేదు, తామర పురుగు అనేది కంట్రోల్ అవ్వట్లేదు. నేను చాలా వీడియోలో చెప్పాను. చాలా మంది రైతులు కూడా వాడిన రైతుల కింద కామెంట్ బాక్స్ లో కామెంట్లు కూడా పెట్టారు, ఓఎస్ఏ వాడుకోవడం వల్ల తామర పురుగులు అనేవి చాలా వరకు తగ్గినాయి, నేను వారం పది రోజులు మందు కొట్టకపోయినా కూడా తామర పురుగులు ఆగినాయి అని చెప్పేసి చాలా మంది చెప్పారు. కానీ ఎవరు కూడా దాన్ని పట్టించుకోలేదు. అయితే చాలా కొంతమంది ఆయిల్స్ కూడా వాడుకుంటున్నారు. ఈ ఆయిల్స్ వాడుకోవడం వల్ల తామర పురుగులు అనేవి తగ్గినాయి అని చెప్పి చెప్తున్నారు కదా. దానికి కూడా ప్రధాన కారణం ఏంటంటే మొక్క పైన ఉన్నటువంటి వ్యాక్స్ అనేది బిల్డ్ అవ్వడం వల్ల ఇక్కడ రెస్పిరేషన్ అనేది అలాగే ఎవాపరేషన్ అనేది ఆగిపోవడం వల్ల ఈ తామర పురుగులు అనేవి కంట్రోల్లో ఉన్నాయి. నేను ప్రతి ఒక్క రైతునికి ఏం చెప్తున్నా అంటే ప్రస్తుతానికైతే వాతావరణం అనేది మొక్క ఆహారాన్ని తయారు చేసుకోవడానికి అనువుగా లేదు. అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే మొట్టమొదటగా మొక్క ఆహారం తీసుకోవడానికి ప్రేరేపించాలి. మొక్కల్లో ఎప్పుడైతే కోల్డ్ స్ట్రెస్, ఇది నేను ఏదో కొత్తగా ఊహించే చెప్పట్లేదు, మీరు just cold cold stress in plants అని కొట్టండి గూగుల్లో, మీకు దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ కూడా గూగులే చెప్తుంది. ఈ కోల్డ్ స్ట్రెస్ రావడం వల్ల మొక్కల్లో ప్రధానంగా ఏమైందంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మొక్క క్లోరోఫిల్ అంటే పత్ర హరితాన్ని కోల్పోతుంది. దాంతో పాటుగా మొక్క అనేది కిరణజన్య సమయక్రియ చేసుకోలేక మొక్క అనేది రెస్పిరేట్ అవుతుంది. దానికి ప్రభావంగా మొక్క కింద ఆకులను వదిలేసుకోవడం, అలాగే పూతను వదిలేయడం, దాంతో పాటుగా దాంతో పాటుగా ఈ కోల్డ్ స్ట్రెస్ వల్ల మొక్కల్లో ఈ కణాలు కూడా చిట్లిపోతాయి. టిష్యూ డ్యామేజ్ అంటారు, టిష్యూ డ్యామేజ్ కూడా జరుగుతుంది. దాంతో పాటుగా మొక్కలు విల్టుకు కూడా గురవుతాయి. ఎందుకంటే కణాలు అనేవి కుళ్ళిపోయినప్పుడు ఆటోమేటిక్గా కుళ్ళు అనేది వస్తుంది. అందుకే మనకు చలికాలంలో ఎక్కువగా ఈ కొమ్మకుళ్ళు అనేది అటాక్ అవుతుంది. ఇన్ని రకాల సమస్యలు వస్తాయి కాబట్టి ఎప్పుడైతే మొక్కకు చలి ఒత్తిడి తగులుతుందో, మొక్కల్లో రెండు రకాల ఒత్తిళ్ళు ఉంటాయని మనం గత వీడియోలో చెప్పుకున్నాం కదా, అబయోటిక్ అండ్ బయోటిక్ స్ట్రెస్. ఈ అబయోటిక్ స్ట్రెస్ లో చలి ఒత్తిడి ఒకటి, వేడి ఒత్తిడి ఒకటి ఉంటుంది కదా. ఈ వేడి ఒత్తిడి వచ్చినప్పుడు మనం ఎలాగైతే ఓఎస్ఏ వాడుకుంటామో అలాగే చలి ఒత్తిడి నుంచి కూడా మొక్కని ఓఎస్ఏ ఆర్థోసిలిసిక్ యాసిడ్ అనే ప్రోడక్ట్ అనేది మనకు ఒక, ఇది కెమికల్ కాదు, ఆర్గానిక్ కాదు, ఇది ఒక న్యూట్రియంట్ లాగా అనమాట. ఇది చాలా బాగా కాపాడుతుంది. ప్రతి వారం స్ప్రే చేసుకోవాలని చెప్పాం కదా. అలాంటి వారికి ఇప్పుడు ప్రజెంట్ వచ్చిన వాతావరణ సమస్య అయితే పెద్దగా ఏం ఇబ్బంది పెట్టదు. అయితే ఇక్కడ చాలా వరకు నేను చెప్పేది ఏంటంటే ఫోటోసింథసిస్ పెంచితే జస్ట్ సరిపోతుంది. ఈ కిరణజన్య సమయక్రియ పెంచినప్పుడు ఆటోమేటిక్గా మొక్కల్లో పూత రాలే స్వభావం తగ్గిపోతుంది. దాంతో పాటుగా మనకు ఈ పూత నిలబడి పూత కాయగా మారుతుంది. అలాగే ఈ పండాకులు కూడా రాకుండా ఉంటాయి. మీరు ఫంగిసైడు, బలం మందు, పురుగు మందు, ఈ మూడు రకాల మందులు కొట్టుకునే బదులు మీకు మార్కెట్లో ట్రైకాంటనల్ అనే హార్మోన్ దొరుకుతుంది. ఈ ట్రైకాంటనల్ అనే హార్మోన్ జస్ట్ ఒక నూట యాభై రూపాయలు ఒక ఎకరా కాస్ట్ ఉంటుంది. నూట యాభై రూపాయలు ఒక ఎకరా కాస్ట్ ఉంటుంది. ఇది అన్ని రకాల పురుగు మందుల్లో కూడా కలుస్తుంది కాబట్టి ఒకసారి పురుగు మందుల్లో కలుపుకొని ట్రైకాంటనల్ అనేది స్ప్రే చేసుకోండి, ఖచ్చితంగా మీకు మంచి రిజల్ట్ ఉంటుంది. ఎందుకు అంటున్నానంటే ట్రైకాంటనల్ అనేది మొక్కల్లో కిరణజన్య సమయక్రియను పెంచుతుంది. ఈ ట్రైకాంటనల్ ఒకటే కాదు, సోడియం నైట్రోపెండలైట్ గతంలో మనం టాటా బహార్ అనే పేరుతోటి వాడుకునేది. ఈ టాటా బహార్ అనేది, టాటా బహార్ కాదు, sodium nitropendelate S N P Tata Tata Bahar పేరుతో వాడుకునేది. ఈ టాటా బహార్ అనేది కూడా మనకు చాలా వరకు మొక్కల్లో కిరణజన్య సమయక్రియను పెంచుతుంది. క్లోరోఫిల్ కంటెంట్ పెంచి మొక్కల్లో కిరణజన్య సమయక్రియను పెంచుతుంది. దాంతో పాటుగా మనకు మనం ఇచ్చే ప్లాంట్ బూస్టర్ కూడా హండ్రెడ్ పర్సెంట్ ఫోటోసింథసిస్ అని పెంచడానికి నేను చాలా వీడియోలో చెప్పాను కదా. ప్లాంట్ బూస్టర్ యొక్క ముఖ్య ఉద్దేశం మొక్కల్లో ఫోటోసింథసిస్ పెంచడం. ఈ వీటిని వాడుకొని మొక్కల్లో కిరణజన్య సమయక్రియను పెంచినప్పుడు ఆటోమేటిక్గా మొక్కల్లో రెస్పిరేషన్ ఆగిపోతుంది. దానివల్ల తామర పురుగు అనేది మొక్క పైన దాడి చేసే ఉధృతిని తగ్గుతుంది. అప్పుడు మనం ఎటువంటి చిన్న మందు స్ప్రే చేసిన ఒకవేళ పక్కన వాళ్ళ చేలు కావచ్చు, మొక్కల్లో ఉన్న కలుపు వల్ల కావచ్చు, లేదంటే ఇంకా వేరే ఇతర కారణాల వల్ల తామర పురుగు దాడి చేసినా కూడా, మొక్కల్లో మెత్తదనం ఎక్కువగా రావడం వల్ల కావచ్చు, తామర పురుగు దాడి చేసినా కూడా మనం ఎటు చిన్న చిన్న మందులు స్ప్రే చేసినప్పుడు కూడా ఈ తామర పురుగుని హండ్రెడ్ పర్సెంట్ కంట్రోల్ చేయవచ్చు. అలాగే ఈ పూత రాలడాన్ని, అలాగే ఈ కాపు పోవడాన్ని చాలా వరకు సమర్థవంతంగా కంట్రోల్ చేసుకోవచ్చు. మనకు వ్యవసాయంలో వచ్చే అన్ని రకాల శాస్త్రీయమైన సలహాలను, సూచనలు మన తెలుగు యువ రైతు యూట్యూబ్ ఛానల్లో శాస్త్రీయ వివరణ అనే ప్లేలిస్ట్ రూపంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఖచ్చితంగా ఒకసారి వెళ్ళి చూస్తే మీకు వ్యవసాయానికి సంబంధించిన ఎంతో ఇన్ఫర్మేషన్ అందుతుంది. ఇంకొక విషయం, నేను ఇంకొక టాపిక్ చెప్పే ముందు ఇంకొక విషయం చెప్పాలనుకున్నాను. నా ఛానల్లోనే ఈ రైతులకు ఏం జరిగిందో నాకు అర్థం కావట్లేదు, కానీ ఎంత చెప్పినా ఎందుకు మోటివేట్ అవ్వట్లేదు, ఎందుకు రైతు ఆలోచించట్లేదు నాకు తెలియట్లేదు. కానీ నేను చూశాను కదా, అధిక దిగుబడినిచ్చే వరి విత్తనాలను ఒక వీడియో చేశాను, అధిక దిగుబడినిచ్చే పత్తి విత్తనాలు, అధిక దిగుబడినిచ్చే మిరప విత్తనాలను వీడియో చేశాను. ఒక్కొక్క వీడియోకు నలభై వేలు, యాభై వేలు, అరవై వేల వ్యూస్ వచ్చినాయి. అదే తామర పురుగు జీవిత చరిత్ర, తామర పురుగు ఎక్కడి నుంచి రసం పీలుస్తుంది, అసలు తామర పురుగు అనేది మొక్క పైన ఎందుకు దాడి చేస్తుంది అని చెప్పేసి ఒక వీడియో చేస్తే దానికి మాత్రం నాలుగు వేల వ్యూస్ వచ్చినాయి. షేర్ను కూడా ఇప్పుడు రైతు పక్క రైతుకు షేర్ చేయడం అనేది ఈ అధిక దిగుబడి విత్తనాల్ని ఒక పన్నెండు వందల యాభై షేర్స్ ఉన్నాయి ఇది అధిక దిగుబడి ఇచ్చే వరి విత్తనాలకు. అదే నారుమడి అనేది మనం అనవసరంగా చిలకంతా చల్లుకోకూడదు, జస్ట్ ఓన్లీ ట్రైకోడర్మా సూడోమోనాస్ నారుమడిలో చల్లుకుంటే సరిపోతుందని చెప్పేసి ఒక వీడియో, టెక్నికల్ ఇన్ఫర్మేషన్ వీడియో వస్తే పన్నెండు షేర్లు వచ్చాయి. అంటే పన్నెండు వందలు ఎక్కడ ఉంది, పన్నెండు ఉంది, పన్నెండు ఎక్కడ ఉంది? మీరు ఏం పక్క సమాజానికి ఏమి ఇవ్వాలనుకుంటున్నారు? అంటే ఎంతసేపు ఏదో విత్తనం వేసే పండుతుంది, ఆ విత్తనం వేసి ఇంట్లో కూర్చుంటే పండుతుంది అని చెప్పేసి ఏమన్నా సిమ్టమ్స్ ఇవ్వాలనుకుంటున్నారా? లేదా మీరు ఒక మాట ఆలోచించండి, మీరు పక్క వారికి ఏదైతే షేర్ చేస్తారో పక్క వాళ్ళు కూడా మీకు అదే షేర్ చేస్తారు. ఒకటి గుర్తుపెట్టుకోండి, మనం అనవసరమైన విషయాన్ని షేర్ చేసినప్పుడు పక్కన వాళ్ళు కూడా మనకు అన అనవసరమైన విషయాన్ని షేర్ చేస్తారు. కాబట్టి దయచేసి నా ఛానల్లో మాత్రం ఈ సీడ్కి సంబంధించిన వీడియోలు, అలాగే ఈ మామూలుగా టైంపాస్ వీడియోస్ ఉంటాయి కదా, వాటికంటే కూడా శాస్త్రీయ వివరణ అనే ప్లేలిస్ట్ ఉంటుంది నా ఛానల్లో. అయ్యే మెయిన్ వీడియోస్ నా ఛానల్లో. హండ్రెడ్ పర్సెంట్ నేల యాజమాన్యం, శాస్త్రీయ వివరణ అనే వీడియోస్ మాత్రం మెయిన్ వీడియోస్. ఇవి మాత్రం ఖచ్చితంగా షేర్ చేయండి, ఎందుకంటే తోటి రైతుకి హండ్రెడ్ పర్సెంట్ యూజ్ అవుతుంది. ఇక టాపిక్లోకి వెళ్ళినట్లయితే మనకి ఇక్కడ కిరణజన్య సమయక్రియ పెంచినప్పుడు ఆటోమేటిక్గా రెస్పిరేషన్ ఆగిపోతుంది. రెస్పిరేషన్ ఆగిపోయినప్పుడు ఆటోమేటిక్గా మనం పైపాటుగా తామర పురుగు కానీ ఈ మిర్చికి కానీ ఎటువంటి మందులు స్ప్రే చేసుకున్నా సరిపోతుంది. అలాగే చాలా వరకు కొమ్మకుళ్ళు కూడా ఎక్కువగా వస్తుంది. ఇప్పుడు సెల్ డ్యామేజ్, కోల్డ్ స్ట్రెస్ వల్ల సెల్ డ్యామేజ్ కూడా అవుతుందని చెప్పాను కదా. ఈ సెల్ డ్యామేజ్ జరగకుండా ఉండాలంటే మొక్కల్లో కాల్షియం అనేది అవసరం. ఎందుకంటే కణం యొక్క త్వచం, కణ త్వచాన్ని మన కాల్షియం తోటి ఫుల్ఫిల్ అయి ఉంటుంది. ఈ కణ త్వచం ఏర్పడాలంటే మొక్కల్లో కాల్షియం అనేది చాలా ఎక్కువగా అవసరం పడుతుంది. కాబట్టి మనం కాల్షియం అనేది డ్రిప్ ద్వారా కానీ సాయిల్ అప్లికేషన్లో కానీ ఇవ్వడం వల్ల మొక్క యొక్క కణం అనేది దృఢపరుస్తుంది, దృఢ దృఢపడుతుంది. ఆ దృఢపడడం వల్ల మొక్క యొక్క కణం దృఢంగా ఉండడం వల్ల కుళ్ళుకు సంబంధించిన అంటే ఫంగల్ ఇన్ఫెక్షన్కి సంబంధించిన రోగాలు అనేది రాకుండా ఉంటాయి. అయితే ఈ కాల్షియం అనేది మొక్కల్లో ఇన్మొబైల్ న్యూట్రియంట్, అంటే మొక్కల్లో తొందరగా ట్రాన్స్పోర్ట్ అవ్వలేదు. ఇది మొక్కల్లో తొందరగా ట్రాన్స్పోర్ట్ అవ్వాలంటే మనకు సిలికాన్ అనే న్యూట్రియంట్ అవసరం పడుతుంది. కాబట్టి మనం ఆర్థో సాలిసిలిక్ యాసిడ్ అనేది పైపాటుగా స్ప్రే చేసుకోవడం వల్ల మనకు చాలా వరకు పొటాష్ అండ్ కాల్షియం అప్టేకింగ్ పెరిగి మొక్కల్లో ఒత్తిడి నుంచి కంట్రోల్ చేయడమే కాకుండా పోషకాల లభ్యతను పెంచుతుంది. అలాగే ఆకుల మధ్యలో, కణాల మధ్యలో ఉండేటువంటి పెక్టిన్ లేయర్ని దృఢపరుస్తుంది.
దాంతోపాటు అతి ముఖ్యమైన ఆకుపైన రసం పీల్చే పారు పురుగుల నుండి కాపాడి, అలాగే ఫంగల్ ఇన్ఫెక్షన్స్ నుంచి కాపాడే వ్యాక్స్ లేయర్ మైన పొరను దృఢపరుస్తుంది. కాబట్టి ప్రతి పదిహేను రోజులకు ఒకసారి ఆర్థో సాలిసిలిక్ యాసిడ్ అనేది స్ప్రే చేసుకోండి. దాంతో పాటుగా మీ లోకల్లో దొరికే ఆయిల్ స్ప్రే చేసుకోండి. ఇలాంటి కష్టమైన సమయాల్లో చాలా అంటే చాలా బాగా పనిచేస్తాయి. చాలా బాగా మీకు తామర పురుగులు దురుతించలేదు, తెల్లదోమ దురుతించే కాపాడుతుంది. కొంతవరకు ఈ ఓఎస్సీ అనేది వైరస్ల బారి నుండి కూడా మొక్కల్ని రక్షించడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. అంటే ఇది వైరసైడ్ కాదు, లేదంటే వైరస్ రాకుండా కాదు, రెగ్యులర్గా వాడుకోవడం వల్ల వైరస్లు వచ్చే మొక్క అనేది ఆరోగ్యం అనేది పెరుగుతుంది. దానివల్ల కొంతవరకు ఈ వైరస్ల బారి తగ్గుతుంది. దాంతో పాటుగా మీరు నేలలో ఇప్పుడు ఇప్పటి నుంచైనా అడుగు మందులు బంద్ అవుతాయి కాబట్టి ఖచ్చితంగా జీవన ఎరువులైనటువంటి మన ట్రైకోడర్మా, సూడోమోనాస్ ఇలాంటి ఎరువులు ఇప్పుడు వాడుకోండి. ఎందుకంటే చేనంతా కమ్ముకుపోయి ఉంటుంది, కింద నీళ్ళు ఉంటుంది, పదును ఉంటుంది కాబట్టి ఇప్పుడు బాగా డెవలప్ అవుతాయి. మీరు గతంలో వాడినటువంటి ఫర్టిలైజర్స్ అనేవి కూడా మొక్కకు అందిస్తాయి. ఇప్పుడు మొక్కలు బలంగా పెరుగుతాయి, కాయ సైజ్ బాగా వస్తుంది. మెయిన్గా భూమి గుల్లబారేటట్టు ఉండడానికి ప్రయత్నించండి. ప్రతి ఒక్క రైతన్న కూడా ఇలాంటి మేనేజ్మెంట్ చేసుకోవడం వల్ల ఆర్థికంగా బాగుపడతాడు, అలాగే తన యొక్క స్థితిని మార్చుకోగలుగుతాడు. దయచేసి ప్రతి ఒక్క రైతన్న కూడా ఈ వీడియోను ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే తోటి రైతుకు షేర్ చేయాలని ఖచ్చితంగా కోరుకుంటున్నాను.